గౌరవనీయులు పూజ్యలు శ్రీ గణపతి ప్రధాన స్వామిజీ గౌరవనీయులు పూజ్యలు శ్రీ దత్తా విజయానందే స్వామీజీ ఈ సమావేశానికి చేసిన భక్తులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు ఈరోజు స్వామీజీని ఇక్కడ నేను దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తున్నా ఆయన ఆశీస్సులు తీసుకున్నా ఆయన ఎప్పుడు కూడా ఒక మంచి మనసుతో ఆశీర్వదిస్తారు సమాజం కోసమే ఆయన పనిచేస్తున్నారు ఈరోజు ఆయన చెప్పిన మాటలు కూడా మీరుంటే ఆయన నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన పూజ చేసి నాకు దాన్ని ఆ ఫలితాన్ని ఇప్పుడు నా చేతికిచ్చారు అంటే ఒక మంచి కోసం ఏ విధంగా ఆలోచిస్తారో స్వామీజీ ఒక ఉదాహరణ అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను వారి జీవితంలో మీరు చూస్తే దత్తక్షేత్రాలు పెట్టి అక్కడ భక్తుల కోసం అనేక సందర్భాలు రావడం ఒకసారి ఇక్కడే వాళ్ళని కలిశాను హైదరాబాద్లో అనేకసార్లు కలిశాను వారిని ఎప్పుడు కలిసినా ఎంత సమయం ఉన్నా అక్కడే ఉండాలి అనే మనశ్శాంతి ఆయన దగ్గర దొరుకుతుంది అది ఒక అదృష్టం అని చెప్పు కూడా అని మీకు చాలా తక్కువ సమయంలో ఒక మెసేజ్ ఇచ్చారు నా సంకల్పం స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చేయాలని ఒకప్పుడు విజన్ ఇరవై ఇరవై తయారు చేస్తే చాలామంది సమైక్య ఆంద్ర తప్పు పట్టారు కానీ ఆ విజన్ ఈరోజు యథార్థ రూపాన్ని చూపించే పరిస్థితి వచ్చింది ఈరోజు ఏదైతే విజన్ ఇరవై నలభై ఏడు స్వర్ణాంద దిశగా ఆలోచిస్తున్నాం నేను స్వామీజీకి ఒకటి ఆమె ఇస్తున్నాం ఏదైతే సంపద రావాలి అదేవిధంగా మీ అందరికీ ఆనందంగా ఉండాలి సంపద ఇవ్వడంలో మేము ముందుకెళ్తాం కానీ ఆనందంగా మీరు ఒక పద్ధతి ప్రకారం ఉండాలంటే అది స్వామీజీ వల్లనే సాధ్యం అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను ఎప్పుడు కూడా యథార్థాన్ని చెప్పే పరిస్థితిలో ఉండాలి స్పిరిచువాలిటీ కూడా మనకు ఉండాల్సిన అవసరం ఉంది అదే సమయంలో భగవంతుడు ఆశీస్సులు కూడా మనకు ఉండాల్సిన అవసరం ఉంది ఆ భగవంతుడికి దగ్గర చేర్చే తే మన పూజ్యశ్రీ స్వామీజీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను చాలామందిని చూసాం కానీ నాద స్వరంతో మన అందరికీ ఉంటే పరిష్కారం చేసే శక్తి ఒక్క మన స్వామికే ఉండడం మనందరి అదృష్టం కూడా ఈరోజు మళ్ళీ నేను అన్ని క్షేత్రాలు తిరుగుతానని యాభై మూడు రోజులు ఈ రాష్ట్రంలో ఉన్నారంటే వారు ఇక్కడ ఉన్నంత వరకు అన్నీ కూడా మనకు శుభమే జరుగుతుంది నేను వారికి ఒకటే ఆమె ఇస్తున్నాను మీరు చేసే ప్రజలకు మంచి కోసం మీరు తాపత్రయం పడుతున్నారు వారికి దేవుని కృపగలగాలని మీరు ఆలోచిస్తున్నారు నేను కూడా ఆలోచించేది మీ యొక్క ఆశీస్సులతో ఈ ప్రజలకు ఆర్థిక స్వాలంబన జరగాలని పేదరికం పూర్తిగా పోవాలని ప్రజలందరూ ఆనందంగా ఉండాలని చెప్పి ఆశిస్తున్నా దానికి పూర్తిగా స్వామీజీ యొక్క ఆశీస్సులు కోరుకుంటూ ఈరోజు మిమ్మల్ని చూస్తే ఒక ప్రశాంతంగా కూర్చున్నారు ఇక్కడ అంటే మీరు అంత ఒక పరిపక్వంగా కూడా ఉన్నారు స్వామీజీ పైన నమ్మకం ఆ నమ్మకంలో కొంత శాతం పాలకులైన మీద కూడా పెట్టండి మీకు స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ముందుకు తీసైపోయే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి మీ అందరికీ భావిస్తూ